ఇది నిజంగా సైనికులకైతే శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సైనికులు మన కోసం సరిహద్దుల్లో ఉండి ప్రాణాలను ఒడ్డి మరీ మన కోసం పోరాడతారు. యుద్ధం వచ్చిందంటే ఎవరు ఏ క్షణంలో చనిపోయినా చనిపోతారు. కాబట్టి ఇలాంటి వారికి ఇప్పుడు కేంద్రం ఒక వినూత్నమైనటువంటి పథకం తీసుకొచ్చింది. అదేంటంటే ఇప్పుడు సైనికులకి ఏవేవే కోర్టులో వివాదాలు ఉంటాయి కదా, ఆస్తి తగాదాలు, అలాగే ఫ్యామిలీ విషయాలు, ఇంకా ఎటువంటి విషయాలైనా సరే సైనికులకు సంబంధించినటువంటి వివాదాలు కోర్టులో ఉంటే కనుక ఇప్పుడు కోర్టులో ఇప్పుడు సైనికులు హాజరవుతూ ఉండాలి. కానీ వాళ్ళకి సరైనటువంటి సెలవులు దొరకవు. కాబట్టి కేంద్రం ఇప్పుడు నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తీసుకొచ్చింది. దీని ద్వారా ఇప్పుడు లాయర్లు అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే పెడుతుంది వీళ్ళకి. అక్కడ ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ కేసులు ఉన్నాయి, ఎన్ని కేసులు ఉన్నాయి, అలాగే ఈ ఎన్ని కేసులు ఏ ఏ దీని మీద ఆధారపడి ఉన్నాయి అని దానికి సంబంధించినటువంటి లాయర్లు అయితే ఇప్పుడు కేంద్రమే చూసుకుంటుంది. అందుకే ఇప్పుడు కేంద్రం ఏం చెప్తుందంటే మీరు దేశ సేవ మీద మాత్రమే దృష్టి పెట్టండి, మీ వివాదాలు మాకు వదిలేయండి అని చెప్తుంది. అంటే ఈ విధానం వల్ల ఇప్పుడు జస్టిస్ సూర్యకాంత్ గారు అయితే జమ్మూ కాశ్మీర్లో ఈ విధానాన్ని ప్రవేశపెట్టనున్నారు. ఇందులో బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, అలాగే ఇండో టిబెట్ బార్డర్ పోలీసులకు కూడా ఈ యొక్క విధానం అయితే వర్తిస్తుంది. ఈ మూడు వర్గాల వారికి ఇప్పుడు వర్తిస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో చాలా మందికి సెలవులు దొరకలేదు. దొరకకపోగా చాలా మంది ఈ పరిష్కారం కోసం చాలా మంది సెలవుల మీద వెళ్తే వాళ్ళను కూడా తిరిగి వచ్చేయమన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమందికి ఈ విషయాలు అయితే బయటపడ్డాయి, అధికారులకి ఈ విషయాలు తెలిసాయి. దాంతో ఇప్పుడు రక్షణ శాఖ ఒక ఈ నిర్ణయం అయితే తీసుకుంది. నిజంగా ఈ నిర్ణయం అమలవుతుంది. కానీ ఇది సక్సెస్ అయ్యిందంటే, అంటే ఇక మా వివాదాలు ప్రభుత్వం చూసుకుంటుందిలే అనే ధైర్యం గనక సైనికుల్లో వస్తే గనక ఇక ఇది సక్సెస్ అయినట్లే. నిజంగా ఇంకా సైనికులు చాలా దృఢంగా బలంగా దేశం కోసం పనిచేస్తారు.